నర్సాపూర్ నియోజకవర్గ శాసనసభ్యురాలు సునీతా లక్ష్మారెడ్డి జన్మదినం ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ నాయకులు, పార్టీ శ్రేణులు, కార్యకర్తల మధ్య కేక్ కటింగ్ చేసి ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగిందని, నా చివరి శ్వాస వరకు ప్రజా జీవితానికి అంకితం అని ఈ సందర్భంగా ఆమె తెలియజేయడం జరిగినది.
మరి మీ అందరి ఆశీర్వాదంతో మీ యొక్క ఎమ్మెల్యేగా నన్ను గెలిపించి మరి ఈరోజు నన్ను ముందుకు నడిపిస్తున్నటువంటి మీ అందరూ కూడా ఎల్లవేళలా రుణపడి ఉంటానని, నా జీవితాన్ని మీకే అంకితం చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రతి ఒక్క అభిమానులు, శ్రేయోభిలాషులు అందరి సహకారంతోనే మరి ముందుకెళ్ళగలుగుతా ఉన్నాం. మొన్న జరిగినటువంటి పరిస్థితి చూసుకున్నట్టయితే మరి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నా కూడా మీరందరి యొక్క అభిమానంతో, మీ అందరి యొక్క కృషితో రాత్రి పగలు మీరే క్యాండిడేటా అని చెప్పేసి మరి కష్టపడి ఈ రోజు నన్ను గెలిపించడం జరిగింది. మీరు గెలిపించినందుకు సదా మీకు రుణపడి ఉంటానని మరొక్కసారి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఎంతో మంది ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. మీరంతా కూడా నన్ను కారు గుర్తు బీఆర్ఎస్ గుర్తు పైన గెలిపించి కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేసేటువంటి అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి అదేవిధంగా చివరి వరకు కూడా మీతో పాటే ఉంటాను అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. నా జీవితాన్ని మీకే అంకితం చేస్తాను. ప్రతి అడుగు మీకోసం, మన అభివృద్ధి కోసం, మన నమ్ముకున్నటువంటి ప్రజల శ్రేయస్సు కోసమే మరి ప్రతి అడుగు ఉంటుందని చెప్పేసి నాతో పాటు మీ అందరూ కూడా అడుగులు వేయాలని, మన అందరం కూడా కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా మళ్ళీ తిరిగి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా అందరం కృషి చేద్దాం. ఇప్పుడు మొన్న ఏ విధంగా అయితే కష్టపడి గెలిపించడం జరిగిందో రేపు ఎంపీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఎంపీ ఎలక్షన్స్ లో కూడా మనం అంతకంటే కూడా ఎక్కువ కష్టపడి మన క్యాండిడేట్ అయినటువంటి వెంకటరమణారెడ్డి గారిని గెలిపించాల్సిందిగా నేను మీ అందరినీ ప్రార్థిస్తా ఉన్నా.